అందరికీ నమస్కారం. నాది ప్రసాద్ చిగిలిశెట్టి. ఈరోజు మచిలీపట్నం గుడివాడ, మచిలీపట్నం ఎమ్మెల్యే పేర్ని వెంకటరామయ్య అలియాస్ పేర్ని నాని గారు, గుడివాడ ఎమ్మెల్యే శ్రీ వెంకటేశ్వరరావు గారు అలియాస్ కొడాలి నాని గారు, వీళ్ళిద్దరు ఎమ్మెల్యేలు మచిలీపట్నంలో ఆర్టీసీ బస్ డిపోలో బస్సులు విజయవాడలో బస్సులు ఆపేశారు. గుడివాడలో విజయవాడలో బస్సులు ఆపేశారు. డిపోల్లో ఒక్క బస్సు కదలడం లేదు. పోలీసులను పెట్టారు. అలాగే మచిలీపట్నంలో విజయవాడ వెళ్ళే రోడ్ల మీద పోలీసులను పెట్టి janasena వాహనాలని వెళ్లకుండా ఆపేస్తున్నారు. గుడివాడలో ఆపేస్తున్నారు. ఈ పేర్ని నానికి ఏం పోయే కాలం వచ్చింది? కొడాలి నాని గారికి ఏం పోయే కాలం వచ్చింది? మీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మెప్పు పొందడానికి ఈ పనులు మీరు చేస్తున్నారా? లేదా తాడేపల్లి, కరకట్ట తాడేపల్లి నుండి మీకు ఆదేశాలు వచ్చినాయా? మీకేమన్నా వచ్చి ఇటువంటి దిగజారుతనానికి పాల్పడుతున్నారా? అసలు ఏ అధికారంతో మీరు బస్సుల్ని ఆపుతున్నారు? ఏ అధికారంతో విజయవాడ వెళ్లే బస్సుల్ని మీరు ఆపుతున్నారు? అలాగే ప్రైవేటు వాహనాలను ఆపుతున్నారు. మీకు అధికారం ఎక్కడి నుంచి వచ్చింది? ఏం జరిగిందని ఆపుతున్నారు? మీ మంత్రులైనంత మాత్రాన బస్సులు ఆపేస్తారా? మీకు ఆపే హక్కు ఉందా? బస్సులు ఆపాలంటే దానికి ఒక ప్రణాళిక ఉంటుంది. ఎక్కడన్నా బ్రిడ్జి తెగిపోయిందో, లేదా రోడ్డు పాడైపోయిందో, రోడ్డు గండి పడిందో, లేదా ఎక్కడ గొడవలు జరుగుతున్నాయి, ఎక్కడన్నా గొడవలు జరుగుతుంటే బస్సులు తగలబెడతారని ముందస్తుగా ఆపేయడమో, ఏదో ఒక కారణం చేత బస్సులు ఆపుతారు. కానీ ఏ కారణం లేకుండా మా ఇష్టారాజ్యంగా, ఇది మా సామ్రాజ్యం, మా రాజ్యం, మా ఇలాఖా, మేము సామంతరాజులం, మా రాజు జగన్మోహన్ రెడ్డి అయితే మేము సామంతరాజులం, మేము బస్సులు ఆపేసుకుంటాం, ఆర్టీసీ బస్సులను ఆపేస్తాం, ప్రైవేటు వాహనాలను ఆపేస్తాం, పోలీసులను తీసుకెళ్లి బస్సు డిపోలో కూర్చోపెడతాం అనేది ఎంతవరకు న్యాయం అండి? జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే కొడాలి నాని గారు, అలాగే పేర్ని నాని గారు. చూద్దాం మచిలీపట్నం బస్ స్టాండ్లో ఏం జరుగుతుందో సార్ చూద్దామండి. వెనకాల వీడియో ప్లే చేస్తాను. పోలీస్ మఫ్తీలో ఉన్న లేడీ పోలీసులు.
అన్న ఎన్నింటికి వదులుతారమ్మా? తెలియదా క్లారిటీ? పోలీసులు ఎప్పుడు వదిలితే అప్పుడే. రీజన్ ఏంటి అన్నది కూడా వాళ్ళు ఏం చెప్పట్లేదు అన్న.
అదండి పరిస్థితి. మచిలీపట్నం బస్ స్టాండ్లో వెళ్ళి అడిగితే ఎన్ని గంటలకు వదులుతారంటే ఆ డిపోలో పనిచేస్తున్న సిబ్బందికి తెలియదంట, పోలీసులు ఎప్పుడు చెప్తే వాళ్ళు వదులుతారంట. సరే ఎందుకు ఆపారు అంటే పోలీసులు తెలియదంట, వీళ్ళకి తెలియదంట. ఏమైంది? ఎందుకు ఆపేశారు? ఆపాల్సిన కారణం ఏంటి? బస్సులను ఆపేస్తారా? మచిలీపట్నంలో janasena మీటింగ్ ఉందని చెప్పేసి మీ బస్సులను ఆపేస్తారా? మచిలీపట్నం నుండి విజయవాడకి రోజు ఎంతో మంది ట్రావెల్ చేస్తూ ఉంటారు, నాన్ స్టాప్ బస్సులు నడుస్తూ ఉంటాయి. నేను బందరోడ్ని, బందర్ పక్కన మాది కూడా, గుడివాడ నుంచి కూడా నాన్ స్టాప్ బస్సులు ఉంటాయి. నేను ఎన్నోసార్లు నేను మచిలీపట్నం నుంచి మన విజయవాడకి నాన్ స్టాప్ బస్సు ఎక్కాను, గుడివాడ నుంచి ఎక్కాను నాన్ స్టాప్ బస్సు ఎన్నోసార్లు ఎక్కాను. అది నాన్ స్టాప్ అంటారు కానీ కంకిపాడు నుంచి కూడా ఆపుకుంటూ వెళ్తుంటారు, ఎక్కించుకోరు. కానీ కంకిపాడులో దిగొచ్చు, పెనంలో దిగొచ్చు, ఎక్కడ దిగొచ్చు, వెళ్ళేటప్పుడు ఎక్కడ దిగొచ్చు విజయవాడలో. కానీ ఎక్కడ పడితే అక్కడ ఆగదు అంతే, కానీ ఎక్కించుకోదు, దిగడం ఎక్కడ దిక్కోవచ్చు. అంటే ప్రజలు ఏదైనా వెంటనే వెళ్ళాలన్నా, తక్కువ సమయంలో వెళ్ళాలన్నా ఈ నాన్ స్టాప్ బస్సుల్లో ఎక్కుతారు. కంకిపాడులో దిగాలన్నా ఎక్కడ దిగాలన్నా చక్కగా వెళ్ళిపోతారు చకచక. మరి ఎందుకు ఈ రోజు నాడు మీరు నాన్ స్టాప్ బస్సులు కూడా ఆపేస్తున్నారు, ఆర్డినరీ బస్సులు ఆపేస్తున్నారు? అలాగే విజయవాడ మీదుగా వెళ్ళి హైదరాబాద్ బస్సులు ఎందుకు ఆపేస్తున్నారు? మీరు చుట్టుపక్కల ప్రాంతాల బస్సులు ఎందుకు ఆపేస్తున్నారు? కారణం ఏంటి? janasena party మీటింగ్ పెట్టుకోకూడదా? ఒక సభ పెట్టుకోకూడదా? ఎంత కుళ్ళుమోతుతనమో, ఎంత ఉక్రోషతనమో ఏంటి మీకు అసలు? అది మగతనం అనిపించుకుంటా. ఒక పక్కేమో ఓటుకి 2000, 3000, 4000 డబ్బులు పంచేస్తా ఉంటారు వెళ్ళిపోయి. సరే సస్తే చచ్చారు పంచుకుంటున్నారు, మేము కాదంటలేదు. మీరంతా భారీ బడ్జెట్ పార్టీలు, మా జీరో బడ్జెట్ పార్టీ. మా జీరో బడ్జెట్ పార్టీలో మేము మా ఉన్నంతలో మేము సభ పెట్టుకుంటున్నాము, మా ఉన్నంతలో మేము రాజకీయం చేసుకుంటున్నాము. దాన్ని కూడా ఈ రోజునాడు మీరు ఓర్చుకోలేని స్థితిలో ఉన్నారు అంటే దాన్ని మేము ఎలా తీసుకోవాలి? మీ పార్టీ అధినేత నుంచి మీకు స్క్రిప్ట్ వచ్చిందా? లేకపోతే మీరు కావాలని చేస్తున్నారా? లేకపోతే ఎందుకంటే మంత్రి పదవులు రెన్యువల్ ఉంది కదా, ఇప్పుడు janasena pawan kalyan మీద ఎంతగా మనం దాడి చేస్తే, ఎంతగా ఆయన సినిమాలను ఆపేస్తే, ఎంతగా బస్సులు ఆపేస్తే సభకి వెళ్లకుండా మమ్మల్ని, మాకు జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని అంత గుర్తిస్తాడు, మళ్ళీ మాకు 2.5 సంవత్సరాల పాటు పదవిని రెన్యువల్ చేస్తారని చెప్పేసి మీరేమన్నా ఆశల పలకలు ఊరేగుతూ janasena మీద ఈ విధంగా కుట్రలు చేస్తున్నారా? అయ్యా పేర్ని నాని గారు, కొడాలి నాని గారు, మీ గెలుపులు ఎటువంటివో తెలుసు, మీరు ఎలా గెలిచారో మీకు తెలుసు, janasena అంటే ఎటువంటి పార్టీ కూడా మీకు తెలుసు, janasena బలం ఎంతో, janasena ఏ విధంగా గుడివాడలో గాని, పెడనలో గాని, మచిలీపట్నంలో గాని, కైకలూరులో గాని, అవనిగడ్డలో గాని, అటు పామర్లో గాని ఏ విధంగా ప్రభావం చూపుతుందో కూడా మీకు అంతా తెలుసు. నేను ఆ ప్రాంతం వాడినే, మీరు ఆ ప్రాంతం వాళ్లే, మనకు బాగా తెలుసు janasena లెక్కలు ఎలా ఉంటాయి, ఎంత బలం ఉందనేది మీకు బాగా తెలుసు, మీకు బాగా తెలుసు. అందుకే ఈ రోజునాడు మీరు భయపడిపోయి ప్యాంటులు తడుపుకుంటూ ఈ రోజునాడు ఆఖరికి హీనాతీనంగా దిగజారిపోయి ఆర్టీసీ డిపోలో బస్సులు కూడా ఆపుతున్నారంటే ఎందుకు చెప్పుకోవడం ఇంకా.
ఇప్పుడు బ్రదర్ వీళ్ళే అంటారు pawan kalyan ఎమ్మెల్యేకి గెలవలేకపోయాడు అంటారు, అదే janasena party కి ఓట్లు రాలేదంటారు, janasena party గుర్తింపు లేదంటారు, janasena party కి సింబల్ లేదంటారు, janasena party సీట్లు రాలేదంటారు. అన్ని మాటలు వీళ్ళే మాట్లాడతారు, అన్ని మాటలు వీళ్ళే మాట్లాడతారు. ఒక సభ పెట్టుకుంటామంటే పైనుంచి కింద దాకా తడిపేసుకుంటారు. అయ్యా మేము ఏదో సినిమా వచ్చి రిలీజ్ చేసుకుంటామంటే సినిమా హాల్ దగ్గర పోలీసులు, ఓ సభ పెట్టుకుంటామంటే ఎక్కడ బస్ స్టాండ్లో పోలీసులు, రోడ్ల మీద పోలీసులు. ఇది వీళ్ళు సభకు బందోబస్తు కాదు, సభకి వెళుతున్న వాళ్ళని ఆపడానికి బ్రిడ్జిల మీద పోలీసులు, ఎక్కడ బ్రిడ్జి మీద కటౌట్ కనపడితే దాన్ని చించేయడానికి పోలీసు ఎస్కార్ట్తో మున్సిపాలిటీ సిబ్బందులు. మరి అదే అయ్యే బ్రిడ్జిల మీద రోజు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు దిష్టి బొమ్మలా ఏలాడుతూ ఉంటాయి. మరి ఈ పోలీసులు కనపడలేదా? మున్సిపల్ సిబ్బంది కనపడతలేదా? మున్సిపల్ అధికారులు కనపడడం లేదా? ఒక janasena ఫ్లెక్సీలు ఎందుకు కనపడుతున్నాయి మీకు? ఎందుకంత భయపడిపోతున్నారు మీరు? ఎందుకు వైసీపీ పార్టీ నాయకులు ఈరోజు భయపడిపోతున్నారు? ఎందుకు ప్రభుత్వ యంత్రాంగాన్ని ఈ రోజు నాడు మీ ఇంటి మనుషుల్లాగా చెప్పాలంటే, పచ్చిగా చెప్పాలంటే మీ ఇంటి కుక్కల్లాగా ఎందుకు ప్రభుత్వ యంత్రాంగాన్ని మీరు వాడుకుంటున్నారు? ఎందుకు వాళ్ళ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తున్నారు? పోలీసులది, పోలీసు వ్యవస్థ కావచ్చు, రెవెన్యూ వ్యవస్థ కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, ఈ వ్యవస్థలన్నీ కూడా ఈ రోజు నాడు మీరు వాళ్ళతో చేయరాని పనులు చేపిస్తూ వాళ్ళ ఆత్మాభిమానాన్ని ఎందుకు దెబ్బతీస్తున్నారు? ప్రభుత్వ ఉద్యోగి జీతం కోసం పనిచేస్తాడు. ఆ పనిచేసే క్రమంలో తన ఉద్యోగాన్ని కాపాడుకోవడానికి పైనుండి వచ్చిన ఆదేశాలను పాటిస్తాడు. అతను వేరే దోవ ఉండదు ఇంకా. ఎందుకంటే తను బతకాలి, తను చేస్తున్న ఉద్యోగం కోసం తను బతకాలి కాబట్టి పైనుండి ఏమొస్తే వాటిని నేను పాటిస్తాడు ప్రభుత్వ ఉద్యోగి. ఇక్కడ మనం ప్రభుత్వ ఉద్యోగిని కదా అనాల్సింది, ప్రభుత్వ ఉద్యోగులు చేత ఈ పనులు చేపిస్తున్న వ్యక్తులు మనం అనాలి. ప్రభుత్వ ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని ఎవరైతే వాళ్ళు కాలరాస్తున్నారో ఆ వ్యక్తులు మనం అనాలి. వాళ్ళదేముందండి, రేపు janasena ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఏం చెప్పినా వాళ్ళు చేస్తారు, వాళ్ళ దగ్గర ఏం లేదు, మనం చెప్పిన వాళ్ళు చేస్తారు. అయితే మనం అటువంటి పనులు చేపించం. janasena party ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగుల ఆత్మగౌరవానికి భంగం కలిగే ఏ పని కూడా మేము చేపించం. ఉపాధ్యాయుల్ని మద్యం షాపుల దగ్గర పెట్టించము, ఎంఆర్ఓలు సినిమా హాల్ దగ్గర పెట్టించము, పోలీసులు సినిమా హాల్ దగ్గర పెట్టించము. ఎక్కడ పబ్లిక్ మీటింగ్ జరుగుతుంటే దాని పార్టీది అక్కడ రోడ్ల మీద ఆ వాహనాలు ఆపమని మేము పెట్టించము, అలాగే ఫ్లెక్సీలు చించేయమని పెట్టించము. మీ పని ఏమైతే ఉందో మీ పనిని మీరు నిజాయితీగా చేయండి అని చెప్పి మేము చెప్తాము. చేయకపోతే మీ చేత చేపిస్తాం. కానీ ఇటువంటి పనులు మాత్రం మేము ప్రభుత్వ ఉద్యోగుల చేత ఎట్టి పరిస్థితుల్లో చేపించము. మా పార్టీ దీనికి పూర్తిగా వ్యతిరేకము. మా పార్టీ పుట్టిందే ఒక ఆత్మాభిమానం, ఒక ఆత్మగౌరవం, ఒక సెల్ఫ్ రెస్పెక్ట్, వీటి మీదే మా పార్టీ పుట్టిందండి. pawan kalyan గారు కోరుకునేది అదే. ఆయన ఎంత హుందాగా ఉంటారో, ఎంత ఆత్మాభిమానంతో ఉంటారో అటువంటిదే ప్రజల్లో కూడా ఉండాలి, ఉద్యోగుల్లో కూడా ఉండాలి అనే భావన ఆయనలో ఎప్పుడు ఉంటుందండి. మేము ప్రభుత్వ ఉద్యోగులు ఎప్పుడు కూడా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటువంటి పనులు మేమైతే చేపించమండి. ఇక వైసీపీ వాళ్ళు చేపిస్తారా, వాళ్ళు చేపిస్తారా మనం చూస్తున్నాము. టీడీపీ వాళ్ళు ఎంతగానో ఎక్కువ చేపించారు. janasena party మీటింగ్ జరుగుతుంటే దున్నపోతులను తోలేశారు, ఎద్దులను తోలేశారు, కరెంటులు తీసేశారు. pawan kalyan గారు ఎక్కడ ఏలూరులో కళ్యాణ మండపంలో ఉంటే రౌడీలు గోండాలు పంపించారు, పోలీసులు దగ్గరుండే తోలుతున్నారు లోపలికి వెళ్ళి కొట్టురని చెప్పేసి. తెలుగుదేశం వాళ్ళు ఎంత చేశారో మనం చూసాం. ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఎంత చేస్తున్నారో మనం చూద్దాం. మనం చూస్తున్నాం. ఇంకా భవిష్యత్తులో ఏం జరుగుతుందో కూడా చూద్దాం, ఎంతవరకు వెళ్తారో, ఏం చేస్తారో, ఇక ముందు ముందు ఎలా జరుగుతుందో కూడా మనం one by one, one by one చూస్తూనే ఉంటాం ఇంకా. ఎందుకంటే ఈ రోజు అయిపోలేదు కదా. మనం ఎన్ని అనుకున్నా ఏమనుకున్నా ఏముందండి, ఆపేస్తున్నారు కదా. సినిమా హాల్ దగ్గర పోలీసులు పెట్టారు, ఆ టికెట్లు ఆపేసారు, ఎంఆర్ఓలు పెట్టారు. అసలు జనాలు వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు తోలేశారు బయటికి వెళ్ళిపోమని చెప్పేసి. బెనిఫిట్ షోలు వేసుకుంటే దాన్ని ఆపిచ్చేశారు. కొన్ని చోట్ల సెకండ్ షోలు, మచిలీపట్నంలో సెకండ్ షో రద్దు చేయించారు, సెకండ్ షో రద్దు చేయించారు మచిలీపట్నంలో. అంతా భయం ఎందుకు నాకైతే అర్థం కాలేదు, ఎందుకు రద్దు చేశారు సెకండ్ షోలు, టికెట్లు అమ్మి కూడా. చాలా చేశారండి, చాలా ఘాతుకాలు, చాలా దారుణాలు చేశారు. సినిమా వాళ్ళు టికెట్ రేట్లు సగానికి సగం తగ్గించేశారు. మళ్ళీ ఇప్పుడు వచ్చిన సినిమాలన్నిటి కూడా మనం మామూలుగానే వేసుకోవచ్చు అంట, తప్పులేదంట. అదే pawan kalyan దగ్గరికి వచ్చి పేదల కోసం తగ్గించారంట. ఇప్పుడు మరి రాత్రికి రాత్రి పేదలంతా ధనికులు అయిపోయారేమో. ఇప్పుడు వచ్చిన సినిమాలన్నిటి కూడా మళ్ళీ పాత రేట్లే కొనసాగిస్తారంట. కేవలం తగ్గించిన రేట్లు అంట ఒక వకీల్ సాబ్ సినిమాకి, భీమ్లా నాయక్ సినిమాకి మాత్రం వర్తిస్తాయి అంట. మిగతా వాళ్ళందరికీ మాత్రం పాత రేట్లే వాళ్ళు ఇష్టం వచ్చిన అమ్ముకోవచ్చు అంట. ఏం పాలన?